అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ బ్రాంచ్ అనంతపురం ఒక మంచి ఇన్పుట్ ఇవ్వడంతో రెండు క్రైమ్ని ఆపడం జరిగింది. Advance intelligence and information system ద్వారా ఒక ముగ్గురిని అదుపులో తీసుకొని విచారించినప్పుడు వీళ్ళని యాక్చువల్లీ ఎక్కడ తీసుకు పట్టుకున్నామంటే ఆటోలో వెళ్తుండగా ఒక కొన్ని కత్తులు అండ్ స్పియర్ ఇవన్నీ కూడా తీసుకువెళ్తుండగా ఎస్బీ ఇన్ఫర్మేషన్తో వెహికల్ చెకింగ్ చేస్తూ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారించినప్పుడు ఋషి ఋషింగులు ఏ వన్ ఇతను, అదేవిధంగా శ్రీనివాసులు ఏ టూ, చంటి ఏ త్రీ, వీళ్ళు ముగ్గురు కూడా రిలయన్స్ మార్ట్ షాప్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మేనేజర్ బ్యాంక్ డిపాజిట్కి వెళ్తున్న క్రమంలో ఆయన మీదని దాడి చేసి, because ప్రతిరోజు ట్రాన్సాక్షన్ అందాజుగా ఇరవై నుంచి ముప్పై లక్షలు ఉంటాయి, వాటిని తీసుకోవాలన్న ప్లాన్ రెక్కీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రుషింగ్లు ఉన్న place Anantapuram one town limits Bhagyanagar, అక్కడ కూడా ఒక ఇల్లుని రెక్కీ చేసి ఆ ఇంట్లో నైట్ టైంలో చొరబడి ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని దొంగతనం చేయాలన్న ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. ఇది అడ్వాన్స్గా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని పిలిపి వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే వాళ్ళు కూడా అదే కన్ఫర్స్ అయ్యారు. దీంట్లో రుషింగులు మీద ఒక మర్డర్ కేసు, నాలుగు డకాయిటీ కేస్ కేసెస్ ఉంది. ఇతను he he belongs to B K Samudram మండలం. శ్రీనివాసులు అనే వ్యక్తి, ఇతను ఇతను యాక్చువల్లీ ఆ రిలయన్స్ మార్ట్లో పనిచేస్తున్న వ్యక్తి. చంటి మీద దాదాపు మూడు థెఫ్ట్ కేసులు ఉన్నాయి అనంతపురం టూ టౌన్ త్రీ టౌన్లో. ఈరోజు వీళ్ళని అదుపులో తీసుకొని ఒక ఆటో, మూడు హంటింగ్ సికిల్స్, ఒక ఐరన్ రాడ్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసి వీళ్ళని రిమాండ్ చేస్తున్నాము. ప్రజలను కూడా ఇలా సస్పీషియస్గా తిరుగుతున్న వారు ఎవరైనా ఉన్నా దయచేసి డయల్ హండ్రెడ్ కానీ nine double four zero seven nine six eight double zero నా నంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే వాళ్ళ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అదే ఎలా తెలిసింది సార్ వీళ్ళు ముందే?
Special branch intelligence, so అది నేను ఎక్కువ రివీల్ చేయలేను. Special branch intelligence totally, because special branch సంబంధించి టీమ్స్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు, వాళ్ళకు మ్యాన్ టు మ్యాన్ వచ్చిన ఇన్ఫర్మేషన్.
అంటే ఏం చేద్దాం సార్ వెళ్ళి అంటే నాగార్జున
ఫస్ట్ యాజ్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్లో ఏంటంటే రిలయన్స్ మార్ట్ నుంచి ఆయన బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ వెళ్తున్న క్రమంలో దాడి చేసి డబ్బులు తీసుకోవాలన్నది. సెకండ్, అదేవిధంగా ఈ ఏదైతే భాగ్యనగరంలో ఉన్న ఒక ఇల్లులో చొరబడి నైట్ టైం రాబరీ చేయాలన్న ఒక ఉద్దేశం. ఇది రెండు కూడా ఇప్పుడు ప్రివెంట్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఇరవై మూడు చెక్ పోస్టులు, బార్డర్ చెక్ పోస్ట్ చెప్తున్నా, దాంట్లో నైన్టీన్ చెక్ పోస్ట్ కళ్యాణ్ దుర్గం, మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అటువైపు నడుస్తున్నాయి. Static border, static check post ఇవి. ఇది కాకుండా తాడిపత్రి వైపు దాదాపు rest of the five check post పెట్టడం జరిగింది. ఇది కాక డైనమిక్ చెక్ పోస్ట్గా మొబైల్ చెక్ పోస్ట్ ఐదు ఇనిషియేట్ చేయడం జరిగి, మూడు కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్ వైపు ఆ వెహికల్స్ తిరుగుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రెండు వెహికల్స్ టువర్డ్స్ అనంత అనంతపురం నుంచి తాడిపత్రి, ఎల్లనూరు, పుత్తులూరు, అదేవిధంగా యాడికి వైపు ఒక రెండు వెహికల్స్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం సీజర్స్ బాగానే జరుగుతున్నాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్సైజ్ రిలేటెడ్ సీజర్స్ రెండు వేల ప- పద్దెనిమిది ఎలక్షన్కు పోల్చుకుంటే ఎయిట్ పాయింట్ సిక్స్ టైమ్స్ ఎక్కువ ఈ సంవత్సరం ఈ ఇప్పుడు వరకే చేసి సీజ్ చేయడం జరిగింది. క్యాష్ సీజర్ కూడా దాదాపు ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ దాటింది. నిన్న కూడా ఒక ఇన్స్టెన్స్లో పన్నెండు లక్షలు చెక్ పోస్ట్ దగ్గర సీజ్ చేసి అది కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి we have handed over to the concern department. So తనిఖీలు చేస్తూ వస్తున్నాము. ప్రజలు కూడా ఎక్కడైనా డబ్బు పంపిణీలు కానీ ఆర్ భారీ ఎత్తులో ఏదైనా ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నట్టు వాళ్ళ దృష్టికి వస్తే డయల్ హండ్రెడ్ ఉంది, సి విజిల్ ఉంది, అదేవిధంగా ఎన్కోర్ ఉంది. Nine double four zero seven nine six eight double zero నా number. If you share the information, మీ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతాయి. ఎంసీసీ రిలేటెడ్ వైలేషన్ మాత్రం జిల్లా వ్యాప్తంగా దాదాపు thousand four hundred violations have been immediately taken action. So ఇది కూడా ఆన్ పేపర్గా పంచనామా డ్రాఫ్ట్ చేసి అవి కూడా కన్సర్న్ అథారిటీస్కి సబ్మిట్ చేస్తున్నాం.
సార్, ప్రస్తుతానికి జిల్లాలో ఎన్ని చెక్ పోస్టులు పెట్టారు సార్?
టోటల్గా twenty three static check post, ఐదు మొబైల్ చెక్ పోస్ట్.